Sir sir sir,
ఏమిటి మహిళా మండలంతా దండయాత్రకు వచ్చినట్టున్నారు?
అది కాదండి, రాణి సంయుక్త పృథ్వీరాజ్తో లేచిపోవడం మంచిదని నేను కాదని రాణి వాదించుకుంటున్నాం. మీరెవరితో ఏకీభవిస్తారు సార్?
చిక్కు ప్రశ్నే వేశారు.
ఇందులో చిక్కేం సార్, సింపుల్ క్వశ్చన్.
ఆహా, లేచిపోవడం మంచిది అన్నా అనుకోండి, బాధ్యత గల బడిపంతులు వయసులో ఉన్న ఆడపిల్ల అడిగితే ఇచ్చే సలహా ఇదేనా అంటారు. లేచిపోవడం తప్పు అన్నా అనుకోండి, కోరి వచ్చిన ఆడపిల్లను ఆదరించలేని చవట అంటారు. మరి ఇది చిక్కు ప్రశ్నే కదండి.
పోనీ నేను ఇలా అడుగుతాను, నిజం కాదనుకోండి, నేను మీతో వచ్చేస్తానన్నా అనుకోండి, మీరైతే ఏం చేస్తారు?
ఎలా? ఆహా, నేనా మీలాంటి అందమైన ఆడపిల్ల అడిగితే ఏమంటానండి, సరే అని ఒప్పేసుకుంటాను.
ఎరా, మాస్టార్లో స్టార్ తీసేస్తానని ఛాలెంజ్ చేసి ఇక్కడ కూర్చుని మందు కొడుతున్నావా? అవతల కొంపలు మునుగుతున్నాయి.
ఏంట్రా అది?
చెబుతాను, కొంచెం ఖర్చు అవుద్ది. ఓ 10 కొట్టు.
చెప్పాడు.
చక్రవర్తి కాలేజీ నేలేస్తున్నాడు. ఆడా మగా తేడా లేకుండా ఆయన వెనకాలే తిరిగేస్తున్నారు. అదేంట్రా లాగేసుకున్నావు?
వెధవా, తెలిసిన విషయం చెప్పి నా దగ్గర డబ్బు లాగేయాలని చూస్తున్నావా?
ఓహో అదే, పోనీ తెలియని విషయం చెప్తాను, ఇంకో 10 కొడతావా?
ముందు చెప్పు, తర్వాత ఇస్తాం.
సరే, రేపు మన స్టూడెంట్స్ అందరినీ తీసుకుని చక్రవర్తి గారు హిస్టారికల్ టూర్కి వెళుతున్నారు.
Mister Chakravarthy, what is this? మీరు పిల్లలకి పాఠాలు చెప్పడానికి వచ్చారా, లేకపోతే డ్యూయట్లు పాడడానికి గంతులు వేయడానికి వచ్చారా?
Sorry sir.
Sorry అంటే సరిపోదండి. ఈ కాలేజీకి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఎన్నడైనా ఎప్పుడైనా ఇలాంటి సంఘటన జరిగిందటండి? ఇప్పుడు ఈ ఆడపిల్లల తల్లిదండ్రులు వచ్చి నా మీద విరుచుకుపడితే నేనేం సమాధానం చెప్పాలి?
ఈడియట్, చెప్పరా ఏం జరిగింది ఆయనతో చెప్పు. మాట్లాడవేరా?
మరేమో ఆ వర్మ కూల్ డ్రింక్స్ లో మత్తు మందు కలిపినందుకు 500 రూపాయలు ఇచ్చాడండి.
Mister Varma, you are dismissed from this college.
ఎందుకు సార్?
ఎందుకో నోటీస్ అందిన తర్వాత తెలుస్తుంది. First you get out from my sight. Mister Chakravarthy, I'm so sorry.
పర్వాలేదండి, thanks.
వాడిని డిస్మిస్ చేసినా మీకు ఇంకా బుద్ధి రాలేదురా. తా జడ్డ కోతి వనవల్ల తెరిచిందట. పదరా క్లాసులకి.
ఇళ్ళగానే పండగ కాదురా, చూస్తావుగా.
మన కాలేజీ పెట్టిన పీడ విరగడైపోయింది సార్.
నిజమే. అటు చూడు, ఎలా చూస్తున్నాడో చూడు. షాజహాన్ వంక ఔరంగజేబు కోరగా చూసినట్టు చూస్తున్నాడు. మరి అలా బయటికి వెళితే రౌడీలతో కొట్టిస్తాడేమో.
నా కారులో డ్రాప్ చేస్తాను రండి.
ఇవాళ డ్రాప్ చేస్తారు ప్రతిరోజు.
ప్రతిరోజు డ్రాప్ చేస్తాను. మాకు కావాల్సింది మీలాంటి మంచి.
అది సరే, మరి రాత్రిపూట భోజనానికి వెళ్ళినప్పుడు రౌడీల చేత కొట్టిస్తాడేమో.
మరీ అలా భయపడితే ఎలా మాస్టారు?
ఏం చేస్తాం, అలా బయటికి వెళితే ఆడవాళ్ళైతే మానం, మగవాళ్ళైతే ప్రాణం పోయే రోజులు వచ్చాయి.
సరే, 4 రోజుల పాటు మా ఇంటి నుంచే భోజనం పంపిస్తాను.
మీ ఇంట్లోనా? ఏం పంపిస్తారో ఏమో. నాకు ఉలవచారులో ములక్కాయలు కావాలి, పెరుగులో పచ్చిమిరపకాయలు కావాలి.
అలాగే పంపిస్తాను.
మరి కూరల్లో కారం ఎక్కువ ఉండాలి, పప్పుచారులో ఉప్పు తక్కువ ఉండాలి.
మీకు ఎలా కావాలో అలాగే పంపిస్తాను. రండి పెడదాం.
కార్లోనా? వస్తా.
నాయర్, నాయర్,
వస్తున్నాను అమ్మగారు.
ఇవాళ 2-3 కూరలుండు. అన్నిట్లోనూ ఉప్పు కారం సరిపడిగా ఉండాలి, శుభ్రంగా రుచిగా ఉండాలి. తర్వాత పెరుగున్నలో ఉల్లిపాయ మిరపకాయ కూడా వేయి. అర్థమైందా?
అమ్మగారు, కూరలు అంటే వెజిటేరియనా లేక నాన్ వెజిటేరియనా?
నాన్ వెజిటేరియన్ అయ్యా. ఫిష్, చికెన్, మటన్ వీటన్నిటితో పాటు స్పెషల్ గా ఆమ్లెట్ కూడా వేయి. అర్థమైందా?
చేస్తాం.
తమ్ముడు గారు.
ఏమిటన్నగారు?
ఉన్నట్టుండి అమ్మాయి గారికి మన మీద ఇంత గాలి పుట్టుకొచ్చేసింది ఏమిటి?
ఏముంది, ఇందాక మనం డబ్బడితే లేదంది కదా, అందుకని మన కోపం వచ్చిందేమోనని పంచపక్ష పరమాణాలు పెట్టి మనల్ని చల్లారుద్దామని.
ఇవన్నీ హాయిగా పుష్టిగా మనం దక్కించుకోవాలంటే మనం ఏదైనా ఫారెన్ విస్కీ తెప్పించుకోవాలంటే ఏమైనా డబ్బులుంటే తీయండి.
సరేలే, రమ్ము కొనడానికి డబ్బులేందే, ఇంకా ఫారిన్ విస్కీ ఎక్కడ కొనగలం?
రమ్ముకైతే నా దగ్గర ఉందండి.
మరేదో తెప్పించండి.
అలాగే.
బాబు గారు, బాబు గారు, బాబు గారు,
ఎవరు నువ్వు?
డ్రైవర్నండి.
ఎందుకొచ్చావు?
భోజనం పట్టుకొచ్చానండి. వాణమ్మ గారు పంపారండి.
అమ్మా, నేను తెలివి తక్కువ అనుకుంటున్నావా? నీలాంటి గూండాల చరిత్రలన్నీ తెలిసిన వాణ్ణి. నాకు తెలుసు, నిన్న కుర్రాడే పంపుంటాడు నాకు దేహశుద్ధి చేయమని కదూ.
ఏంటండి బాబు తాను మాట్లాడేదే? భలేవరండి, నేను నిజంగా ఆ డ్రైవర్నేనండి. ఇదిగో ఏమండోయ్, కావాలంటే ఇదిగో ఈ టిఫిన్ క్యారేజ్ కూడా చూడండి.
సూర్యోదయం అయ్యే వరకు నేను చచ్చినా తీయను.
అయ్య బాబోయ్ బాబోయ్ బాబోయ్, మీకు అన్నం పెట్టకపోతే అమ్మగారు ప్రాణాలు తీసేస్తారండి బాబు. బాబు బాబు, మీకు దండం పెడతాను, తలుపు తీయండి బాబు.
నేను తీయను.
తీయను.
అమ్మగారండి, అమ్మగారండి, అమ్మగారు, అమ్మగారండి.
మాస్టర్ గారు భోంచేశారా? కూరలు ఎలా ఉన్నాయన్నారు? బాగున్నాయన్నారా?
భోజనమా? భలేవరండి అమ్మగారు. అసలు తలుపు తీస్తే కదా, తింటే కదా. ఎందుకో నన్ను చూసి భయపడిపోతున్నారండి.
ఎందుకని?
ఏమో నాకు తెలదండి.
సరిపోదు, నేను వస్తాను.
పదండి అమ్మగారు.
ఒరే, వాడు ఎవడో మాస్టర్ అంటున్నాడు, నువ్వు ఎరుగుదువా?
తెలుసు.
ఎవడవాడు?
ఆయన ఒక అమాయక చక్రవర్తి. ఆయన బుర్రని బురదని ఒకే త్రాసులో చూస్తే అక్షరాల.
ఈయన బుర్ర ఎక్కువ
మరి మరి వాడికి భోజనం పంపించే పరిచయం ఎలా పెట్టుకుందిరా ఈ అమ్మాయి?
చెబుతాను, కానీ కొంచెం ఖర్చు అవుతుంది.
అయినా కన్నతండ్రి అనేది లేకుండా ఏడాపెడా వాయించేస్తున్నాడండి నన్ను వీడు.
నువ్వు చెక్ పోస్ట్ దగ్గర పనిచేసేటప్పుడు పట్టేవాడివే, అప్పుడు పుట్టుంటాడు వీడు.
చాలా కరెక్టే.
బెటర్, తలుపు తీయండి బాబు.
అమ్మో మీసలు, నేను తీయను,
తలుపు తీయండి బాబు.
నేను తీయనని చెప్పానుగా.
అయ్యి బాబు, ఆనమ్మగారు వచ్చారండి, తలుపు తీయండి.
అమ్మా, అబద్ధం ఆడుతున్నావు.
సార్, నేనండి వాణి.
నువ్వు గొంతు మార్చి మాట్లాడుతున్నావు, నాకు తెలుసులే, తీయను.
అయ్యో, నేనండి వాణిని. కావాలంటే ఒకసారి తలుపు తీసి చూడండి.
వాణి, ఓ వాణి నువ్వా? నువ్వెవరో మీసాలు.
ఇతను మా డ్రైవర్ సార్.
అవును సార్.
ఇలా పెద్ద మీసాలు పెంచిన వాళ్ళు మన చరిత్రలో పెద్ద పెద్ద ఘోరాలు చేశారు.
అయ్యి బాబు, నేను అలాంటి కదండి, చాలా మంచి అమ్మా.
నువ్వు మంచివాడివైతే అంత పెద్ద మీసాలు ఎందుకు పెంచావు, కోరి మహమ్మద్ లాగా?
ఇదిగో, ఇక నుంచి ఆ మీసాలు ఉండకూడదు.
అమ్మా అమ్మా, నా ప్రాణానికి ప్రాణంగా పెంచిన మీసాలు ఎలా తీసేయమంటారమ్మా?
నీ మొహాన ఆ మీసాలు చూస్తే నా ప్రాణాలు పోయేట్టున్నాయి.
చూడు, తెల్లవారేసరికల్లా ఆ మీసాలు తీసేయాలి, అర్థమైందా? మీరు పదని భోంచిద్దురు గాని రాబడ్డించు.